మహాత్మా గాంధీ ఇరవైవ శతాబ్దపు అత్యంత ప్రముఖ అహింసా ఉపదేశకుడు అని చెప్పుకోవచ్చు. కానీ దౌర్భాగ్యం ఏంటంటే ఇతను హింసాత్మక ముగింపుని ఎదుర్కోవాల్సి వచ్చింది, ఎదుర్కొన్నాడు. హింసాత్మక ముగింపునే ఎదుర్కొన్నాడు. అహింస ఉపదేశకుడు కానీ హింసాత్మక ముగింపును ఎదుర్కొన్నాడు. బ్రిటిష్ వాళ్ళ నుండి స్వాతంత్రం కోసం ఇతను నాయకత్వం వహించిన వాళ్ళలో, అంటే బ్రిటిష్ వాళ్ళ నుండి స్వాతంత్రం కోసం నాయకత్వం వహించిన వాళ్ళలో ఇతను ప్రముఖుడు. ఇక ముఖ్య విషయం ఏంటంటే గాంధీ గారు అనుసరించినటువంటి విధానం ఏదైతే ఉందో అది ప్రపంచ దేశాలనే దృష్టి మరల్చింది, ఆశ్చర్యచకితులను చేసింది. అదే అహింస సత్యాగ్రహం. అంటే తెలిసిందే కదా అందరికీ, హింస లేకుండా సత్యవంతంగా ఉంటూనే, హింసకు పాల్పడకుండా సత్యవంతంగా ఉంటూ ఈ స్వాతంత్ర ఉద్యమానికి నాయకత్వం అనేటటువంటిది వహించారు మహాత్మా గాంధీ. ఇంకా ఆ కాలంలో ఇంకా స్వాతంత్ర పోరాటం చేసినటువంటి వాళ్ళు, నాయకులు చాలామంది ఉన్నారు. భగత్ సింగ్ కానీ, సుభాష్ చంద్రబోస్ కానీ, ఇంకా అల్లూరి సీతారామరాజు, ఇంకా ఇట్లాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు, గొప్ప గొప్ప వాళ్ళు. ఇంకా ఏంటంటే ప్రజలందరూ కూడా ఆ ఉద్యమంలో పాల్గొన్నారు. నిజానికి మీ పూర్వీకులు, మా పూర్వీకులు కూడా అందులో పాల్గొన్న వాళ్ళే. వాళ్ళ యొక్క యోగదానం కూడా ఉంది, ప్రజల యొక్క యోగదానం కూడా, అందరి యోగదానం ఉంది. మీ పూర్వీకుల యోగదానం ఉంది, మా పేరు ప్రతి ఒక్కరి పూర్వీకుల యొక్క తాతల ముత్తాతల యొక్క పాత్ర అనేది అందులో ఉంది. కానీ ఈ మహాత్మా గాంధీ గారు నాయకత్వం వహించిన సమయంలో బ్రిటిష్ వాళ్ళు మనకు స్వాతంత్రం ఇవ్వడం జరిగింది. మన దేశాన్ని విడిచిపెట్టి వాళ్ళు వెళ్ళిపోయారు పంతొమ్మిది వందల నలభై ఏడులో, అది ఆగస్టు పదిహేను. అది విషయం. అయితే స్వాతంత్రం వచ్చేసింది. ఆ తర్వాత ఇక మన దేశ రాజకీయాలు మొదలయ్యాయి. ఆ పరిస్థితిని బట్టి చూసి అతను ఆందోళన చెందాడు, గాంధీ గారు ఆందోళన చెందారు. ఏంటంటే విపరీతమైనటువంటి మత కలహాలు, ఆందోళనలు చెలరేగే పరిస్థితి అక్కడ ఏర్పడ్డది. అంతర్గత కలహాలు అనేటటువంటివి మితిమీరిపోయేటటువంటి పరిస్థితి ఏర్పడేసరికి ఇతను చాలా భయపడడం జరిగింది. అందుగురించే దేశ విభజన అనేట విభజన అనేటటువంటిది దీని పరిష్కారం అని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ విధంగానే జరిగింది అనుకోండి తర్వాత కూడా. కానీ ఇది నచ్చనటువంటి వాళ్ళు, ఇది నచ్చనటువంటి మన దేశీయులే, అంటే ఇది గాంధీ గారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ఏదైతుందో సరి అయింది కాదు, వాళ్ళకి నచ్చలేదు. అందుగురించి గాంధీ గారి పైన హత్య ప్రయత్నం చేశారు. మూడు నాలుగు సార్లు ఫెయిల్ అయినా కూడా ఒకసారి దొరికారు కూడా. దొరికినా కూడా గాంధీ గారే వాళ్ళను వదిలిపెట్టించాడు, వదిలిపెట్టమని చెప్పాడు. తర్వాత నాలుగోసారి ఐదోసారి వాళ్ళు గాంధీ గారిని అతి దగ్గర నుండి నాథురామ్ గాడ్సే అనే ఈ నచ్చనటువంటి వ్యక్తి, ఈ ఆ గ్రూప్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ఇతని వ్యక్తి ఏం చేశాడంటే రివాల్వర్తోని అత్యంత సమీపం నుండి పాయింట్ బ్లాంక్ రేంజ్లో మూడు సార్లు షూట్ చేయడం వల్ల తర్వాత ఆ వెంటనే కూడా ఆసుపత్రికి తీసుకుపోవడానికి కూడా వీలు కాలేదు. అప్పుడు ఆ పరిస్థితిలో ఎందుకో వీలు కాలేదంట. దానివల్ల ఒక ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలేమో గాంధీ గారు తుది శ్వాస విడవడం అనేటటువంటి జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెబుతారు, అంటారు ఏంటంటే అతను ఈ అతన్ని కాల్చివేసిన తర్వాత, అంటే షూట్ చేసిన తర్వాత పడిపోతూ హే రామ్ అని అంటూ తన యొక్క ప్రాణాల్ని విడిచిపెట్టడం జరిగింది అని కూడా చెప్తారు. అంటరానితనము, అంతఃకలహాలను రూపుమాపడానికే నా ఆయువు అంకితం. ఇవి మహాత్మా గాంధీ గారి మాటలు. చేత కర్రపట్టి నూలి వడికి మురికివాడలు శుభ్రం చేసి అన్ని కులాలు మతాలు ఒకటే అని చాటాడు. భగవద్గీత అందులో ఉన్న తత్వము అంటే చాలా ఇష్టపడేవాడు, ఆచరించేవాడు కూడా.